గతంలో 12 గంటలు పైన పట్టే ప్రయాణం ఇప్పుడు 4 గంటల్లో చేయగలుగుతున్నాం. అయినా నేను అంటూనే ఉంటాను, నాకు టైం లేదని. గతంలో 10 మంది ఉండే కుటుంబంలోంచి ఇప్పుడు ఇద్దరు ఉండే కుటుంబం లోకి వచ్చాము. అయినా నేను అంటూనే ఉంటాను, నాకు టైం లేదని. ఒక వార్త ఒక చోట నుంచి ఇంకొక చోటు చేరడానికి 4 నుంచి 6 రోజులు పట్టేది. ఇప్పుడు 4 సెకన్లలో వెళ్ళిపోతుంది. అయినా సరే నేను అంటూనే ఉంటాను నాకు టైం లేదని. గతంలో మనకు ఇష్టమైన వాళ్ళని చూడడానికి నెలల కాలం పట్టేది. ఇప్పుడు తలుచుకోగానే ఎదురుగుండగా కనబడుతున్నారు. అయినా సరే నేను అంటూనే ఉంటాను, నాకు టైం లేదని. గతంలో ఇంటి నుంచి ఇంటికి వెళ్ళడానికి గాని, మెట్లు ఎక్కి పై అంతస్తు వెళ్ళడానికి కానీ శక్తి సమయము 2 కావాలి. ఇప్పుడు నిమిషం కన్నా తక్కువ టైంలో పై అంతస్తులోకి వెళ్ళిపోతున్నాం. అయినా సరే నేను అంటున్నాను, నాకు టైం లేదు అని. గతంలో పోస్ట్ ఆఫీస్లోనూ బ్యాంకులోను గంటకు పైగా పని కోసం పెద్ద లైన్లో నిలబడి ఎదురు చూడాల్సి వచ్చేది. కాని ఇప్పుడు సెకండ్లలో మన పనులు అయిపోతున్నాయి. అయినా సరే నేను అంటాను, నాకు టైం లేదు అని. గతంలో మెడికల్ టెస్ట్లు రిపోర్టులు రావడానికి రోజులు పట్టేది. ఇప్పుడు చిటికలో రోగ నిర్ధారణ జరిగిపోతోంది. అయినా సరే నేను అంటాను, నాకు టైం లేదు అని. మరి నేను హోండా యాక్టివా హ్యాండిల్ ఒక చేత్తో పట్టుకుని రెండో చేత్తో ఫోను మేడ వంచి పక్కగా పెట్టి మాట్లాడుతూ డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే బండి ఆపి పక్కన నిలబడి మాట్లాడే అంత టైం నాకు లేదు కాబట్టి. కారు నడుపుతున్నప్పుడు కూడా అప్పుడప్పుడు రోడ్డు కేసు చూస్తూ ఒక చేత్తో స్టీరింగ్ పట్టుకుని రెండవ చేత్తో వాట్సప్ చూస్తూ లేదా మొబైల్ మాట్లాడుతూ నేను డ్రైవింగ్ చేస్తాను. ఎందుకంటే కారు ఆపి మాట్లాడి వెళ్ళేటంత టైం నాకు లేదు కాబట్టి. ఒక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర లైన్లో బళ్ళు ఆగినప్పుడు నేను పక్కనుంచి వెళ్ళి మూడో లైన్ తయారుచేసి అక్కడ బండి ఆపుతాను. ఎందుకంటే నాకు ఇంత లైన్లో నిలబడి ఎదురు చూసే టైం నాకు లేదు కాబట్టి. 10 మందిలో నేను ఉన్నప్పుడు కూడా అసహనంగా మొబైల్ పట్టుకుని వాట్సప్ మొత్తం పైకి కిందకి జరుపుకుంటూ ఉంటాను. కానీ సరిగ్గా మనసు విప్పి ఎవరితోనో మాట్లాడను. ఎందుకంటే నాకు టైం లేదు కాబట్టి. రాత్రి పొద్దు పోయే దాకా ఐపీఎల్ మ్యాచ్లు చూస్తూనే ఉంటాను. ఇన్స్టాలో వీడియోలు చూస్తూనే ఉంటాను. పొలిటికల్ వార్తలు వీడియోలు చూస్తూనే ఉంటాను. సినిమా వాళ్ల పనికిమాలిన రీల్స్ చూస్తూనే ఉంటాను. కానీ నా కోసం నేను కొద్దిపాటి సమయాన్ని కూడా కేటాయించుకోలేకపోతున్నాను. ఎందుకంటే నాకు టైం లేదు కాబట్టి. ఎంతో కష్టపడి జీవితాన్ని సింపుల్గా, స్పీడ్గా పనులన్నీ అయ్యేట్లు చేసుకోగలిగినా ఇంకా అంటూనే ఉంటాను నాకు టైం లేదు అని. మనకి 24 గంటల సుదీర్ఘ సమయాన్ని ఇచ్చినప్పటికీ మనం టైముని నిర్దాక్షిణ్యంగా చంపేస్తూ మళ్ళీ నాకు టైం లేదు అంటూ టైంనే తిడతాం. మరి ఇవే 24 గంటలు మన అమ్మ నాన్నలకి ఉన్నాయి కదా. అందులోనే వాళ్ళు కనీస సౌకర్యాలతో ఎంత చక్కగా ఆనందంగా సమయాన్ని ఉపయోగించుకున్నారు ఒకసారి ఆలోచించండి. కాబట్టి నాకు టైం లేదు అనడం కేవలం మన ఫెయిల్యూర్ మాత్రమే అని ఒప్పుకోవడం కాదంటారా? ఒక్కసారి ఆలోచించండి.